మనము మహాభారతం కథలు విన్నాం. ఏమని? ద్రౌపది ఐదుగురు సోదరుల్ని తన భర్తలుగా స్వీకరించి ఐదుగురిని వివాహం చేసుకుంది అని చెప్పి మన మహాభారతంలో విన్నాం. కానీ ఇటీవల కాలంలో Himachal pradesh అనేటటువంటి రాష్ట్రంలో ఇదే ఘటన చోటు చేసుకుంది. ఒక యువతి ఒక ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు సోదరుల్ని వివాహం చేసుకుని ఇటీవల వార్తల్లోకి ఎక్కింది. మరి ఆ వివరాల్ని క్షుణ్ణంగా ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఒక ఆచారమా, లేకపోతే ఇది ఒక సంప్రదాయమా? ఈ వివాహం ఎందుకలా జరిగింది? దాని వెనక ఉన్నటువంటి కథ ఏమిటి? దాని పూర్వపరాలేంటి? ఈ విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, మధ్యలో ఉన్నటువంటి ఈ యువతి ఈ వైపు ఆ వైపు ఉన్నటువంటి ఆ ఇద్దరు ఒకే ఇంటి సోదరుల్ని, సొంత సోదరుల్ని తన భర్తలుగా స్వీకరించింది. ఆ ఇద్దరిని వివాహం చేసుకుని తన భర్తలుగా స్వీకరించింది. మరి ఈ కథనాన్ని కనుక మనం ఇప్పుడు ఒకసారి మనం పరిశీలన చేస్తే దీని వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే చూడండి, అది Himachal pradesh రాష్ట్రం. Himachal pradesh రాష్ట్రంలోని సిర్మౌర్ అనేటటువంటి జిల్లా. ఈ సిర్మౌర్ అనేటటువంటి ఈ జిల్లాలో కున్హత్ అనేటటువంటి గ్రామం. Himachal pradesh రాష్ట్రంలో సిర్మౌర్ జిల్లాలో కున్హత్ అనేటటువంటి గ్రామంలో సునీత అనేటటువంటి ఒక యువతి ప్రదీప్ మరియు కపిల్ నేగి, ప్రదీప్ మరియు కపిల్ నేగి అనే ఇద్దరు సోదరులతో ఇటీవల వివాహం జరిపించుకుంది. ప్రదీప్ ప్రభుత్వ ఉద్యోగి కాగా కపిల్ విదేశాల్లో పనిచేస్తూ ఉన్నాడు. 3 రోజుల పాటు సాగినటువంటి ఈ పెళ్లి వేడుకకు పెద్ద సంఖ్యలో బంధువులు హాజరయ్యారు. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది సోదరులు ఒకే మహిళను పెళ్లి చేసుకునేటటువంటి ఈ సంప్రదాయంని జోడీదార్ అని చెప్పి పేర్కొంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది సోదరులు ఒకే మహిళను పెళ్లి చేసుకునేటటువంటి ఈ సంప్రదాయాన్ని జోడీదార్ అని చెప్పి అంటారు. ఈ పర్వత ప్రాంత రాష్ట్రం అయినటువంటి Himachal pradesh రాష్ట్రంలో ఇప్పటికీ ఈ సంప్రదాయం అమల్లో ఉంది.
ఈ సంప్రదాయంనే జజ్దా అని కూడా పిలుస్తారు. జజ్దా అని కూడా పిలుస్తారు. ఆ మహిళకు పుట్టేటటువంటి పిల్లలకు ఒకవేళ రేపు ఈ మహిళకు గనక ఒకవేళ పిల్లలు పుడితే ఆ పుట్టినటువంటి పిల్లలకు తన ఇద్దరు భర్తల్లో పెద్ద సోదరుడు మాత్రమే తండ్రిగా ఇక్కడ వ్యవహరిస్తాడు. Himachal pradesh మరియు ఉత్తరాఖండ్ ఈ రెండు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలలో హట్టి అనేటటువంటి ఒక తెగ దాదాపుగా 450 గ్రామాల్లో విస్తరించి నివసిస్తూ ఉన్నది. అంటే ఈ ఒక తెగ ప్రజలు అనమాట వీళ్ళు. హట్టి అనేటటువంటి ఈ తెగకు చెందినటువంటి ప్రజలు వీళ్ళు. వీళ్ళు 450 గ్రామాల్లో నివసిస్తున్నారు. ఎక్కడండి? Himachal pradesh మరియు ఉత్తరాఖండ్ అన్నటువంటి ఈ రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో. ఈ తెగ శతాబ్దాలుగా ఈ జోడీదార సంప్రదాయం పాటిస్తూ వస్తున్నది. కాలక్రమేణా అనేక చట్టాలు వచ్చాయి. ఆ చట్టాల ప్రకారం నిషేధం విధించారు. అయినప్పటికీ కూడా చాటుమాటుగా ఈ పెళ్లిళ్ళు జరుగుతూనే ఉన్నాయి. దీని వెనక ఉన్నటువంటి కథ ఏంటంటే, అంటే అసలు ఈ విధానాన్ని ఎందుకు వీరు పాటిస్తున్నారు అంటే, వారి పూర్వీకుల భూమి ఏదైతే ఉంటుందో వారి పూర్వీకుల భూమి మరింత విభజనకు గురి కాకుండా వారి యొక్క భూమిని కాపాడుకోవటమే ఈ సంప్రదాయం వెనక ఉన్నటువంటి అసలు కారణము అని చెప్పి హట్టి తెగ నాయకుడు అయినటువంటి కుందన్ సింగ్ శాస్త్రి తెలపడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఎప్పుడో మహాభారతంలో ద్రౌపది కథని మనం విన్నాం. కానీ ఈ విధానం అనేది నేటికి భారతదేశంలో Himachal pradesh మరియు ఉత్తరాఖండ్ ఈ రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో ఈ విధానం అమల్లో ఉంది అన్న విషయం ఇప్పుడు మనకి దీని ద్వారా రుజువయ్యింది.